మనం న్యాయవాదులు అనేవారు, మనం న్యాయం కోసం పోరాడతాము, మన యొక్క క్లయింట్ గెలవడానికి కృషి చేస్తాం, దాంట్లోనే మనం న్యాయం చూసుకుంటాం, అలాగే ధర్మాన్ని కూడా చూసుకుంటాం. ఇంకొక విషయం ఏంటంటే వివేకానంద గారు చెప్పింది, మనం ముందుకు పోవటానికి దేనికి భయపడవసరం లేదు. ఎందుకంటే మనం చేసే కార్యము న్యాయము ధర్మం అయింది కాబట్టి ఏ దేనికి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన మనకి ఆ రకంగా మంచి సందేశం ఇవ్వడం జరిగింది. మనం న్యాయవాద వృత్తిలో కూడా ఈ సందేశాలను పాటిస్తే మనం ఎవరికి భయపడకుండా మన కక్షిదారులకు కానీ మన సమాజానికి కానీ మనం ఎంతో సేవ చేసేవారు అవుతాం. మరి ముఖ్యంగా మరి ఈరోజు యువతకి వివేకానందుడి యొక్క సందేశం, ఎందుకంటే ప్రస్తుతం టెక్నాలజీ యుగంలో ఉన్నాము, పాతకాల విషయాలన్నీ కూడా యువత మర్చిపోతున్నారు. అలాంటి యువతని మేల్కొల్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దానికి వివేకానందుడి సూక్తులు కానీ ఆయన చెప్పిన సందేశం కానీ చాలా అవసరం.